మనం ప్రతిరోజు ప్రభు మాటలు వింటూ ఉంటే విశ్వాసంలో బలపడతాం, ఆత్మీయంగా ఉన్నత స్థితిలో ఉంటాం. ఏ కష్టం వచ్చినా, ఏ అపాయం వచ్చినా వాక్యం మన హృదయంలో ఉంటుంది కాబట్టి, దేవుని మాటలు మనకెల్లవేళలా తోడుంటాయి కాబట్టి, ఆ శక్తివంతమైన మాటల ద్వారా, ఆ ఆత్మీయ ఖడ్గం ద్వారా దేన్నైనా కూడా ఎదిరిస్తాం, జయించి నిలబడగలుగుతాం. కానీ మనం ప్రతిరోజు లోకంలో లోక మాటలు వింటూ, లోకానుసారంగా బ్రతుకుతూ, ఆ లోకాన్ని అనుసరిస్తూ ఉన్నట్లయితే ఆత్మీయంగా ఎదగలేం, ప్రార్థనలో కొనసాగలేం, విశ్వాసాన్ని విడిచిపెడతాం. ఏదైనా కష్టం రాగానే, ఏదైనా బాధ రాగానే వాటిని చూసి అమ్మో ప్రభువులో ఉన్నా కూడా నాకు ఇలా జరుగుతుంది ఏంటని వెనకడుగు వేస్తాం. అదే నువ్వు ఎల్లప్పుడూ ప్రభు మాటలను వింటూ ఆ మాటల ద్వారా విశ్వాసాన్ని పెంపొందించుకుంటూ ఉంటే దేన్నైనా ఎదిరించగలుగుతావు. అందుకే వినుట వలన విశ్వాసం కలుగుతుంది.